మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలైందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్రావు విమర్శించారు. ఏలూరులోని జిల్లా ప్రజాపరిషత్ అతిథి గృహంలో ఈరోజు చింతమనేని విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం చేశారని ఎద్దేవా చేశారు. వెన్నుపోటు దినమని నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారని, ఎవరు వెన్నుపోటు పెట్టారు, బీసీలకు, ఎస్సీలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు కుటుంబం ప్రభుత్వం న్యాయం చేసినందుకా అని ప్రశ్నించారు. గంజాయి బ్యాచ్లతో అంటకాగుతూ రాష్ట్రానికి ఏం సందేశమని ప్రశ్నించారు. అమరావతిని సర్వనాశనం చేసిన ఘనత జగన్కే దక్కుతుందన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహాయంతో పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, అమరావతి పునర్నిర్మాణంలో కానీ ఎన్నో బృహత్ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జరుగుతున్నాయని అన్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం మంచి పాలన జరుగుతుందని ఆయన చెప్పారు.
ఒక మంచి కార్యక్రమం చేసి తద్వారా నువ్వు రాజకీయ లబ్ధిని ఆశించవచ్చేమో, కానీ ఇలాంటి వారికి నువ్వు మద్దతుగా నీ పార్టీ నువ్వు వెళ్ళి పరామర్శించడం అంటే ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డులో అపహాస్యం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి మనసుతో ఆలోచించు, నువ్వు చేసిందేంటో, నీకు ఈ రాష్ట్ర ప్రజలు నీకు ఇచ్చినటువంటి గతంలో గౌరవం ఏంటో, నువ్వు దాన్ని దుర్వినియోగం చేసినటువంటి విధానం మద్యం విషయంలో కావచ్చు, బీసీల యొక్క సంక్షేమం విషయంలో కావచ్చు, ఎస్సీల యొక్క సంక్షేమం విషయంలో కావచ్చు, పేదవారి యొక్క గృహాల విషయంలో కావచ్చు, నువ్వు కల్తీ మద్యం అమ్మినటువంటి విషయంలో కావచ్చు, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా సర్వనాశనం చేశావు. రాష్ట్ర రాజధాని అనే చెప్పుకుంటానే లేకుండా మూడు ముక్కలాట చేశావు. ఒక పక్కన పోలవరాన్ని పడుకోబెట్టావు, రైల్వే జోను విషయమే మాట్లాడలా, నీ కేసుల కోసం ఢిల్లీ వెళ్ళొచ్చావు తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు. స్టీల్ ప్లాంట్ విషయంలో డ్రామాలాడావు. ఇవన్నీ కూటమి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్ని హామీల్ని అమలు చేయటానికి శక్తి వంచన లేకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రాన్ని చక్కగా పరిపాలన చేస్తుంటే నువ్వేమన్నా మంచి సలహాలు ఇవ్వాలనుకుంటే ఒక ఉత్తరం రూపంలో రాసి రాష్ట్ర ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సింది పోయి నువ్వు ఎందుకు ఈరోజు ఒక గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళే అంత అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నా. ఈ రోజున నీ నాయకులకి, నీ కార్యకర్తలకి మానసికంగా ధైర్యం కోల్పోయారు. మీ పార్టీ ప్రజలలో విసిరివేయబడింది. నీ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు బంగాళాఖాతంలో కలిపారు. అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు యూనిఫామ్గా మరి ఇలాంటి తీర్పుని ఇస్తే నువ్వు ఈ రోజున ఆయన పరామర్శిస్తున్నావంటే అంటే ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ఎటు తీసుకెళ్దామని నీ ప్రయాణం అని చెప్పి మేము అడుగుతాము. నువ్వు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
నీకేం అన్యాయం జరిగింది? నీ కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరుగుతుంది? నీ నాయకులకి ఎక్కడ అన్యాయం జరుగుతుంది? తప్పు చేశారు కాబట్టే ఎవరైనా శిక్ష అనుభవించాలి. ఇవాళ కాకపోతే రేపైనా నిన్ను కూడా అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే మద్యం కుంభకోణం నీ యొక్క ఐఏఎస్ నీ దగ్గర ఈ రోజున ఇంటెలిజెన్స్ డీజీ, ఎక్స్ డీజీ జైల్లో ఉన్నాడంటే దానికి కారణం నువ్వు కాదా? నువ్వు వాళ్ళతో చేయించినటువంటి తప్పుల వల్ల వీళ్ళందరూ జైలు పాళ్ళు అవుతున్నారు. ఎన్ని న్యాయస్థానాలు కూడా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాయి. అయినా సరే మీ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఇప్పటికి కూడా